Hi hello welcome back to my channel. ఈరోజు recipe వచ్చేసి అచ్చం fish curry లాగానే మసాలాలతో చాలా టేస్టీగా ఉండే వెజ్ ఫిష్ పులుసుని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక జార్ తీసుకుని రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ ఏం అవసరం లేదు, కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే చాలు, కొంచెం బరకగా ఇలాగా. ఆ తర్వాత వేరే ఒక జార్ తీసుకుని అందులో కట్ చేసిన రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు లవంగాలు వేసి దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. కంప్లీట్ పేస్ట్ చేసేసుకోవాలి. మనం ఉల్లిపాయలు కట్ చేయకుండా వేస్తాం అన్నమాట. ఆ తర్వాత ఇది ఫే సేమ్ fish curry లాగానే ఉండే fish curry చేయడానికి మనం బనానా తీసుకుంటున్నామండి. దాని మీద తొక్కని ఇలా తీసేసేయాలి. మనం రెండు బనానాతో చేస్తున్నాం ఇది. ఈ బనానాని ఇలాగా పీల్ చేసేసుకుని, అయితే ఈ కర్రీని బనానా తొక్క తీయకుండా కూడా చేయొచ్చు. ఇలా కంప్లీట్గా తొక్క తీసేసిన తర్వాత బనానాని ఒక సైడ్కి ఫిష్ షేప్ వచ్చేలాగా సైడ్కి కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను అన్ని ముక్కలు అలా కట్ చేసుకున్నాను. కట్ చేసిన తర్వాత ఒక ముక్కను తీసుకుని మీకు చూపిస్తున్నాను. మనం ఫిష్ షేప్ ఇవ్వడం కోసం ఇలా దీన్ని ఒక పక్కకి హోల్లా పెట్టుకోవాలి. జస్ట్ మనం ఫిష్ షేప్ ఇవ్వడం కోసం అంతే. ఇలా అన్నిటిని అలాగే చేసి పెట్టుకోవాలి. ఇలాగా చేసిన తర్వాత ఈ బియ్యం కడిగిన నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళలో వేస్తే జిగురు ఉండదు, మన చేతికి కూడా అంటుకోదు. బియ్యం కడిగిన నీళ్ళలో ప్రతి ముక్క కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఈ పేస్ట్ని మనం అన్ని ముక్కలకి సమానంగా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అన్ని ముక్కలకి సమానంగా పట్టించడం ద్వారా మనకి ముక్క చప్పగా అనిపించదు తినేటప్పుడు. పట్టించిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఈ ముక్కలను ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పెనమంతా నూనె వచ్చేలాగా కవర్ చేసుకోవాలి. వేడి వేడి నూనెలో ఇలా ముక్కలు వేసుకోవాలి. మనం ఫిష్ని ఎలా ఫ్రై చేస్తామో అలాగా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ముక్కను చక్కగా కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన పులుసులో ఫిష్ వేసినప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుంది. అందువల్ల ఇలా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా తిప్పి ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో తీసేసుకోవాలి అన్ని ముక్కలని.
ఇప్పుడు కర్రీ చేయడం కోసం ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ తాలింపు దినుసులు, అన్నీ కలిసి ఉన్న తాలింపు దినుసులు వేసానండి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసుల్లో పచ్చనిపప్పు, ఆవాలు, సాయమినపప్పు కలిసి ఉన్నాయి. ఆ తర్వాత జీలకర్ర కూడా వేసాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఆనియన్స్ పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసేసి నూనెలో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి వీడియోలో చూపించినట్టుగా. కొద్దిగా ఫ్రై చేస్తే చాలు, ఎక్కువేం అవసరం లేదు. ఆనియన్ కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల మసాలా కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత నేను చక్కగా ఆనియన్లో కలిసేలాగా ఫ్రై చేసుకో. ఈ ఫిష్ పులుసు చేయడం కోసం నేను ముందుగా ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. ఆ పులుసుని ఇప్పుడు దీంట్లో మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కలుపుకొని ఒకసారి దీన్ని టూ మినిట్స్ ఉడకనివ్వాలి. కర్రీ కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కంప్లీట్గా కలిసేలాగా కలపాలి. అన్ని మసాలాలు కొద్దిగా కుక్ అయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బనానా ఫ్రైని కలుపుకోవాలి. యాడ్ చేసేసి ఒకసారి కలిపి చక్కగా మసాలాలతో కలిసేలాగా ఒకసారి కలిపిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. మూత పెట్టి వదిలేస్తే చక్కగా కర్రీ ఉడుకుతుంది. దీన్ని ఎక్కువసేపు ఉడికించే అవసరం లేదండి, ఎందుకంటే బనానా కాబట్టి ముక్క విరిగిపోతుంది. ఇలాగా ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత కర్రీ చూడండి నూనె పైకి తేలింది. అప్పుడు ఒక రెండు చిల్లీస్ కట్ చేసి వేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ వాటర్ ఉంది కాబట్టి మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాము. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మూత తీసేసి మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి నూనె పైకి తేలుతూ ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని కొద్దిగా కొత్తిమీరతో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు వదిలేస్తే ఈ కర్రీకి ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ banana fish curry ఈజీగా చేసేయచ్చు కదండి. చూసారా, చూడడానికి అచ్చం fish curry లాగానే ఎంతో టేస్టీగా ఉంటుంది. Thanks for watching.